పశువుల జబ్బులను తొలి దశలోనే గుర్తించి త్వరితగతిన చికిత్స పొందాలని డాక్టర్ స్వాతి అన్నారు. శుక్రవారం మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం గొల్లపల్లి గ్రామ పశువైద్యశాలలో ఆసరా సొసైటీ వారు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరంను ప్రారంభించి ఆమె మాట్లాడారు. పశువుల పరిస్థితులను గుర్తించి రైతులు పశు వైద్యశాలకు తీసుకువచ్చి చికిత్స తీసుకోవాలన్నారు. త్వరితగతిన గుర్తించి జబ్బులను నయం చేసుకోవాలన్నారు. అలాగే పశుగణన చేపడుతున్నందున గ్రామంలోని పశువుల సంఖ్యను వచ్చే అధికారులకు తెలపాలన్నారు. అలా చేసినట్లయితే ప్రభుత్వం వారు పశువులకు కావలసిన మందులను పశు వైద్యశాలకు పంపించేందుకు అవకాశం ఉంటుందని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆసరా సొసైటీ సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం గుడిమల్కాపురానికి చెందిన బోధ లక్ష్మీ చక్రారెడ్డిలను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కొనసాగించాలని, పేద రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ సందర్భంగా సుమారు వంద పశువులను పరీక్షించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
ఏదో చెప్తే వాడు ఏదో మిస్ అయ్యారు. ఏం సపోర్ట్.
ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి డాక్టర్ స్వాతి మాట్లాడుతూ.
ఎక్కడ పడుతుంది మంచిగా. ఏనా ఏనా?
సెన్సెస్ మనుషులకు ఎట్లా కుటుంబ సర్వే చేస్తున్నారు, అట్లా పశువులు ఎన్ని ఉన్నాయి, పశు గణన అని చేస్తారు. ఇంటింటికి వస్తారు మా వాళ్ళు. ఎవరు సంపత్ వస్తారు, ఈ ఈ ఏరియాలో సంపత్, మన మైత్రి అబ్బాయి ఉన్నాడు, వస్తారు. ఎన్ని ఉన్నాయి పశువులు, ఏమైనా ట్యాగ్ వేయించినారా, ఎన్ని ఉన్నాయి పశువులు, ఏమైనా కుక్కున్నా ఆవు ఉన్నా గేదె ఉన్నా షీపు గోటు ఏమున్నా కూడా, పౌల్ట్రీ కోళ్ళు ఏమున్నా కూడా తనకు చెప్పండి, తను రాసుకుంటాడు. అన్ని ఫోన్ నెంబర్కి లింక్ ఉంటాయి ఇప్పుడు. అన్ని చేసి ఎంట్రీ చేపించేసి చెయ్యాల. మీ ఊర్లో ఎన్ని ఉన్నాయి పశువులు తెలిస్తేనే మేము ఏమన్నా మందులు ఇచ్చేదా, ఏమన్నా పంపించేదా డాక్టర్ అనేది ఆలోచించడానికి వస్తుంది, సరేనా? ఇంకొకటి కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అని లోన్ ఇచ్చేది ఉంటుంది గవర్నమెంట్ నుంచి. ఈ ఫామ్స్ ఇస్తున్నా నేను. ఇప్పుడు మీరు నాలుగు తీసుకురావాల్సి వస్తుంది. మీ మంద, మీది ఏదైతే పశువులు ఉన్నాయో ఆ మంద దగ్గర మీరు ఫోటో దిగి ఒక ఫోటో తీసి పెట్టుకోండి. అది ఉంటే ఎన్ని అప్లికేషన్లు ఇచ్చినా రావట్లేదు, మీది ఉంది అంటే నిజంగా ఉన్నాయి అనేది మనకు ఒక ప్రూఫ్ ఉంటుంది. దానికోసం అని ఫోటో పెట్టుకోమని చెప్తున్నాను. మీ మంద కాడ మీ మనుషు మీ పశువులు ఉన్న కాడ ఫోటో ఒకటి పెట్టండి. దాంతో మీ ఆధార్ కార్డు ఒకటి, బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ ఫోటో ఒకటి. ఫస్ట్ తీసుకుంటాం కదా మీ పేరు, బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ అని ఉంటుంది, అది అందరికీ అర్థమవుతుంది కదా. ఇంకొకటి పొలం ఏమన్నా ఉంటే పొలం పాస్బుక్. ఈ నాలుగు కావాలి మనకి. ఈ నాలుగు తీసుకొని ఇక్కడ మనకి మీరు పేరు, మీ అకౌంట్ నెంబర్, ఈ నాలుగు ఇస్తే మేము లోన్ కోసం అప్లై చేస్తాం, సరేనా? ఈ రోజు ఇప్పుడు మేము మధ్యాహ్నం దాకా ఉంటాము. ఆ ఫోటో అవన్నీ తీసుకొని వచ్చేసేయండి.
మేడం, ఇది గవర్నమెంట్ సబ్సిడీ లేకపోతే నాబార్డ్ నుంచి వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందా లేదా రాష్ట్ర ప్రభుత్వం దీనికి ప్రైవేట్ సంస్థ?
కేంద్ర ప్రభుత్వందే, మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది లేదు, కేంద్ర ప్రభుత్వందే. ఆల్రెడీ మీరు క్రాప్ లోన్ తీసుకున్నారు కదా, దాంతో లింక్ ఉంటది.
అవును మేడం. ఓకే మేడం.
దానికి లక్షన్నర తీసుకున్నారు అంటే దీనికి రాదు. అందులో తక్కువ తీసుకున్న వాళ్ళు, అసలు తీసుకోని వాళ్ళు ఉంటే మనకు వస్తుంది. దానికోసం కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ.
మీరు ఎంప్లాయా ప్రైవేట్? ఎంప్లాయ్.
నేను గవర్నమెంట్ డాక్టర్, ఇలా లింగంపేట డాక్టర్ నేను నేను కూడా కొత్తగా వచ్చినాను, అందుకే మీ అందరిని చూద్దామనే వచ్చినాను.
ఇంతకుముందు డాక్టర్ ఉండే అదే
తెలిస్తే కదా వచ్చి కలుస్తుంటే
సుప్రియ
ఇంతకుముందు డాక్టర్ మేడం
తెలుస్తుంటది.
సుప్రియ మేడం ఉండే ఇంతకుముందు మా
ఉండే, ఇప్పుడు
సరేనా? ఈ ఫామ్స్ ఇస్తాను, ఇవైతే తెచ్చియండి. ఏమేమి తీసుకురావాలి అర్థమైందా?
చాలా మంది.
నువ్వు చెప్పు సీన్, ఏం తీసుకురావాలి?
పాస్బుక్, మన బ్యాంక్ అకౌంట్ బుక్, మన ఏంటిది ఆధార్ ఆధార్ కార్డు, ఆవుల ఫోటో.
ఆధార్ కార్డు, మీ పశువులు ఉన్నది ఫోటో, మీ మీరున్నది పశువులతో ఉన్నది ఫోటో పెట్టు.
సరేనా? మీ ఊరు నుంచి ఎన్ని వస్తే నేను అన్ని పంపిస్తా. ఇన్ని ఇంతమంది అని ఏం లేదు,
వస్తున్నా మేడం, కానీ ఎవరు రాలేదు కదా.
అయితే ఇంత ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎట్లుంది మేడం, ప్రతిసారి ఇంతకుముందు గణాంకాలు చేసినప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేసారు.
పదైనా ఇరవై అయినా ఏం లేదు.
అయితే ప్రతి సంవత్సరం వస్తాయి కదా మెటీరియల్ కానీ, ఇప్పుడు మందు టానిక్లు అవన్నీ వచ్చినా మాకు ఏ వేయకుండా ఆ సంచులు వేసుకొని అమ్మారు తీసుకెళ్తారు.
ఏ
అసలు వీడికి కనీసం ఒక పది పర్సెంట్ రాకపోయింది, నెలకి పది పర్సెంట్ రాకపోయింది.
ఏ మొత్తం బయటకి తెచ్చుకోమని ప్రతి ఒక్కటి ఏం తెచ్చుకోవాలి.
ఊళ్ళో ప్రతి దగ్గర కోళ్ళు ఉన్నాయి, ప్రతి దగ్గర కోళ్ళు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి.
మేము సొంతంగా నేను తెచ్చుకొని ట్రీట్మెంట్ చేసుకుంటున్నా బాయికాడ నా ఆవులకు.
చెప్తే ఆ ప్రాబ్లం
ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇంజక్షన్.
లింగంపేట పోతే గొల్లపల్లికి మేము అందులో ఇక్కడ మేము అన్ని ఆయన.
ఈడ వేయించుకో. చెప్తా, ఇది అయిపోయినాక ఆ కేసు
మ్యామ్, అది ఇంతకుముందు స్పెల్లింగ్ చూపించిందంట కదా.
ఆ కేసు ఫోటో తీయాలంటే ఫస్ట్ ఫ్రీజ్ చేసుకోవాలి, అవునా?
ఓకే.
ఫ్రీజ్ చేసుకుని ఫోటో సేవ్ అవుతుంది. ఇది సేవ్ ఇమేజ్ చేసుకోవాలి.
అవి హైదరాబాద్లో ఉన్నాయి, ఇక్కడ పల్లెటూరులో.
ఆమె వస్తాయని ఆమె దగ్గరికి వచ్చిన వచ్చి.
ఆసరా సొసైటీ చైర్పర్సన్ బోదా లక్ష్మీ చక్రారెడ్డి మాట్లాడుతూ రైతులకు సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయనున్నట్లు వారు పేర్కొన్నారు.
గొల్లపల్లి గ్రామ రైతులందరికీ ఆసరా సొసైటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గొల్లపల్లి గ్రామంలో ఈ సొసైటీ ఆసరా సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని నిర్వహించినందుకు డాక్టర్ల బృందం వారు కానీ, రైతులకు కానీ, ఈ గ్రామ పెద్దలకు కానీ అందరికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పశు గణన అనేది ప్రతి ఒక్కరు కూడా చేయించుకోవాలి. పశువులు ఎన్ని ఉన్నాయి అనేది పాడి పంట రైతుకు ముఖ్యం కాబట్టి పాడే ముందు ఈ పశువులు ఎన్ని ఉన్నాయి అనేది తెలిస్తే ఈ డాక్టర్ గారు చెప్పినట్టు మనం కూడా గవర్నమెంట్కి ఇగో ఇన్ని పశువులు ఉన్నాయి, ఈ పశువులకి ఇది అవసరం అనేది వాళ్ళని కూడా గుర్తించడం జరిగిద్ది. రైతులకి పశువులు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని రైతులు ఈ పశువుల్ని మంచిగా మేపుకొని ఈ గ్రామంలో మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ పశువులను చూసి ఇంత అభివృద్ధి చెందుతున్నారని. మేము కూడా ముందు ముందు మా సొసైటీ తరఫున ఇంకా కొన్ని గ్రామాలకి అవేర్నెస్ కార్యక్రమాలు చేప చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
డాక్టర్ శివరాజ్ మాట్లాడుతూ.
నా పేరు డాక్టర్ శివరాజ్, నేను పశు వైద్యాధికారి.
ఆసరా సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు గర్భకోశ వ్యాధి నివారణ చికిత్సలు చేయడం జరిగింది పశువులలో. ఈ కార్యక్రమంలో ఆసరా సొసైటీ చైర్మన్ గారు, నాతోటి డాక్టర్ స్వాతి అండ్ ఆశారాణి గారు అండ్ గోపాల్ మిత్ర సూపర్వైజర్ రవి గారు మరియు మా సిబ్బంది, రైతులు పెద్ద మొత్తంలో పాల్గొని పశువులకు గర్భకోశ వ్యాధి నివారణ చికిత్సలు, తర్వాత ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయ చేయవలసిందిగా రైతులందరినీ మళ్ళీ కోరు మరీ మరీ కోరుతున్నాము. ఇదే విధంగా మరి మాది పశుగణన ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన స్టార్ట్ అయింది. దీంట్లో కూడా ప్రతి ఒక్క రైతు దగ్గరికి విషయ సేకరణదారులు అంటే ఎన్యూమరేటర్స్ ప్రతి ఇంటికి వస్తారు. ఆ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీ దగ్గర ఉన్న పశువుల సంఖ్యను, జీవాల సంఖ్యను చెప్పి మనకు నెక్స్ట్ వచ్చే పథకాలు కానీ, తర్వాత ట్రీట్మెంట్కి వచ్చే మందుల సంఖ్యను పెంచడానికి కానీ ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతులు, ప్రతి గ్రామ పెద్దలు కూడా దీంట్లో పెద్ద మొత్తంలో పాల్గొని పశుగణన విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. హౌస్ హోల్డ్ అంటేనేమో మనం ప్రతి ఇంటికి వెళ్తాం కదా, అక్కడ ఈ మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేట్ మలుస్తుంది. విలేజ్ మొత్తం అయిపోయిన తర్వాత మాత్రం.